kakinada rural ఎమ్మెల్యే pantham nanaji ఆధ్వర్యంలో janasena నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమం kakinada rural గొడారిగుంటలో janasena నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమం ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ఇప్పటి వరకు మూడు విడతల్లో క్రియాశీల సభ్యత్వాలు పూర్తి చేశామని, జనాల్లో janasena పార్టీ మీద మరింత విశ్వాసం పెరిగిందని అన్నారు. ప్రతి ఒక్క నాయకుడు సుమారు వంద సభ్యత్వాలు చేయిస్తే బాగుంటుందని, ప్రజల్లో janasena పార్టీ మీద అత్యంత విశ్వాసం ఉందని అన్నారు. pawan kalyan సుమారుగా రెండు కోట్ల రూపాయలు తన సొంత డబ్బులను క్రియాశీల సభ్యత్వం పొంది అకాల మరణం చెందిన వ్యక్తులకు ఖర్చు పెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండలం అధ్యక్షులు కరడ్ల గోవింద్, తాతాజీ, janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ?
ఇదండి ఇది.
ఓకే ఓకే డన్.
అయిపోయిందా? అది మళ్ళీ సభ్యత్వం సక్సెస్ అని.
ఇవాళ మినిమం రోజుకి యాభై అవ్వాలా, పది రోజులు ఐదు వందలు చేయాలి ఊరికి.
Okay right అండి, పట్టుకోండి సార్. నమస్కారం. నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాలు ఇవాళ రాష్ట్రంలో janasena పార్టీ చేసుకుంటా ఉంది. ఏంటి క్రియాశీలక సభ్యత్వాలు మీ పార్టీ చేసుకుంటే మాకు సంబరాలు ఎందుకు, ఏంటి దేనికి అని చెప్పి చాలామంది అడగచ్చు. ఎక్కడన్నా పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలు చేసుకునే వరకునే మనం వింటాం. కానీ janasena పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలతో పాటు ఐదు లక్షల రూపాయలు బీమా జరగకూడదు. ఒకవేళ జరిగితే ప్రమాదవశాత్తు ఎటువంటి ప్రమాదం జరిగినా మా కార్యకర్తల యొక్క కుటుంబం ఒక క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మా అధ్యక్షుడు pawan kalyan గారు గత నాలుగు సంవత్సరాలుగా ఈ క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొన్న ఎన్నికల సందర్భంగా గ్యాప్ వచ్చి మొన్న మార్చికి పూర్తయిపోతున్నటువంటి దాన్ని ఇవాళ జూలై నెలాఖరు దాకా కూడా గ్యాప్ వస్తే ఈ నాలుగు నెలల కాలంలో సుమారుగా సుమారుగా రెండు కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బులు క్రియాశీలక సభ్యులు ఎవరైతే దురదృష్టవశాత్తు మన నుంచి దూరం అయ్యారో వారి కుటుంబాలను ఆదుకోవడానికి కూడా ఇన్సూరెన్స్ లేదు, ఆయనే పే చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఈ సంవత్సరం క్రియాశీలక సభ్యత్వాలు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. గత మూడు సార్లు కూడా మనం క్రియాశీలక సభ్యత్వాలు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత దురదృష్టవశాత్తు మనలో కూడా కొంతమంది మన కాన్స్టిట్యున్సీలో కూడా మరణించడం, కొంతమంది దెబ్బలు తగలడం, వారి కుటుంబాలకి అండగా ఉండడం, అండగా ఉండడంలో స్వయంగా కొన్ని ఆయన చేతుల మీద ఇవ్వడం జరిగింది pawan kalyan గారు. మిగిలినవన్నీ కూడా స్వయంగా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు స్వయంగా వచ్చి ఆయన కుటుంబానికి ఆ డబ్బులు ఐదు లక్షల రూపాయల చెక్కుతో పాటు మా పార్టీ అండగా ఉంది మీకు, మీ వెనకాల మా పార్టీ ఉంది మీ కుటుంబానికి అని ఒక భరోసా కల్పించడానికి స్వయంగా అనేక డబ్బులు వెచ్చించుకుని ఆయన రావడం, ఇవ్వడం, వెళ్ళడం జరిగింది. మనం గత మూడు సంవత్సరాలుగా కూడా మన kakinada rural కాన్స్టిట్యున్సీలో మన యొక్క నాయకులు నాకు కానీ పార్టీకి కానీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాకు కానీ అలా పార్టీకి కానీ గర్వంగా తలెత్తుకునే స్థాయిలో రెండు వందల మూడో స్థానంలో రాష్ట్రంలో నిలబడడం జరిగింది. అట్లాగే అక్కడితో ఆగిపోకుండా ప్రతి సంవత్సరం కూడా మన నాయకులందరూ కూడా ఒకళ్ళు ఉప్పు ఎత్తే ఒకళ్ళు, ఒకళ్ళు చింతపండు ఎత్తే ఒకళ్ళు, ఏది ఎత్తే ప్రతి ఒక్కళ్ళు వారి యొక్క చేతనైన ఇది పెట్టి ఈ క్రియాశీలక సభ్యులు ఏదైతే పది పన్నెండు వేల కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూర్చుని ఒక గార్డెన్ పార్టీ లాంటి ఒక కార్యక్రమం చేసి మన కుటుంబాలు అన్నీ కలిసి ఉండాలి, ఒకరిని ఒకరు తెలుసుకోవాలన్నటువంటి ఆనందంతో పెట్టుకోవాలన్నటువంటి ఇతోటి ప్రతి సంవత్సరం కూడా ఒక చిన్న గార్డెన్ పార్టీ లాంటిది పెట్టుకుని ప్రతి ఒక్కరు తలకో చేయి వేసి దాన్ని సక్సెస్ఫుల్గా అయ్యేటట్టు చేస్తున్నందుకు వీరందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే నేను ఈ సంవత్సరం కూడా ఆశిస్తూ ఉన్నాను, మనం రెన్యూల్ చేయవలసినవి పన్నెండు వేల రెండు వందలు ఉన్నాయి. ఇప్పటికే డెబ్బై మంది సుమారు తీసుకున్నారు. నేను తీసుకున్న వాళ్ళందరినీ ఒకటే కోరుతా ఉన్నాను, మినిమం వంద చేయగలిగితే తీసుకోండి లింకు. మినిమం వంద చేస్తే దాని మీద మనం కృషి చేసినట్లు లెక్క. ఎందుకంటే ఈవేళ ప్రజలు
ఇది గౌరవనీయులైన
గౌరవనైన మన ప్రియతమ నాయకులు గౌరవనైన శ్రీ కొణతాల pawan kalyan గారికి, అలాగే మా kakinada rural శాసనసభ్యులు శ్రీ గౌరవనైన శ్రీ pantham nanaji గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే క్రియాశీలక సభ్యతలు చేయించడానికి ప్రతి ఒక్కరూ మరి ముందుకొచ్చి మరి ఫస్ట్ స్థానంలో మన మన రాష్ట్రంలో ఫస్ట్ స్థానం నానాజీ గారి ముందు పేరు ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ క్రియాశీలక సభ్యతలు అంటేనే ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఎందుకంటే మాకు చేయించాను మాకు చేయించాను. ఎందుకంటే మా ఊళ్ళో నేను ఫస్ట్ కంటే ఆరు వందల తొంభై ఐదు మన.